Siddipet జిల్లా హుస్నాబాద్ మండలం జిల్లెల్లగడ్డ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలనురాష్ట్రఎస్సీఎస్టీ కమిషన్ చైర్మన్ బక్కివెంకటయ్యసందర్శించారు. ఈ నెల ఏడవ తేదీన పాఠశాలలో అనుమానాస్పదంగా మృతి చెందిన విద్యార్థి వివేక్ ఘటనపై ఉపాధ్యాయులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. హాస్టల్లో వంటగదిని పరిశీలించి మీడియాతో మాట్లాడారు. విద్యార్థి వివేక్ మృతి చాలా బాధాకరమని, విద్యార్థి మృతిపై పూర్తి స్థాయి విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని సిపి కలెక్టర్ను ఆదేశించడం జరిగిందన్నారు. ఎంక్వైరీ ఆఫీసర్గా ఈడీఎస్సీ కార్పొరేషన్ విజయభాస్కర్ను నియమిస్తామని కలెక్టర్ చెప్పారని వెల్లడించారు. విద్యార్థి మృతిపై హుస్నాబాద్ ఏసీపీ ఇచ్చే report, post mortem report, enquiry officer Vijayabhaskar ఇచ్చే రిపోర్ట్ల ఆధారంగా చర్యలు తీసుకుంటామన్నారు. పన్నెండు మంది సహచర విద్యార్థులు, ఉపాధ్యాయుని కూడా విచారణ చే చేశామన్నారు. విద్యార్థి మృతిపై సమగ్ర విచారణ జరిపి కారకులైన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు.
ఏంటంటే జరిగిన ఇన్సిడెంట్ జరిగింది, దానికోసము మీ కొడుకు తెచ్చి చేయకపోవచ్చు కానీ అల్లుడు తెచ్చి చేయకపోవచ్చు కానీ పోర్ట్రేట్ చేయడం, అలాగే ఫోన్ నంబర్ల కోసం వాళ్ళు రావడం, ఆ ఫోన్ చేయడం, వాళ్ళు నలుగురు ఒకటే రూమ్లో ఉండడం. నేను గంట మొదలే తల్లి మాట్లాడింది, మా దగ్గర ఇన్సిడెంట్ ఇది. అబ్బాయి తల్లి ఫోన్ చేసినప్పుడు సూసైడ్ చేసుకునే ఉద్దేశం తల్లికి ఏమని చెప్తుండే కదా, మరి సూసైడ్ నోట్ ఏమో తీసుకున్నా. నేను నేను ఒక్కడే మాట్లాడవాలి నాకు నాకు ఎక్కి అట్లా.
ఇవాళే ఉండొచ్చు మంచిగా
మొన్న చెట్ల చెట్లు ఉన్నది.
మరి మన జిల్లెలగూడ గడ్డ జిల్లగడ్డ ఎస్సీ ఎస్టీ గురుకుల పాఠశాలలో మరి వివేక్ మరణం చాలా బాధాకరం, చాలా కలిసివేసింది. చిన్నారి పసిబాలుడు ఎయిత్ క్లాస్ చదువుతున్నటువంటి విద్యార్థి మరి చనిపోవడం మనందరికీ కూడా చాలా బాధనే కలిగించింది. ముఖ్యంగా ఇక్కడ జరుగుతున్నటువంటి దాని మీద మరి పూర్తి స్థాయి దర్యాప్తు కోసం మరి కలెక్టర్ గారిని మరి సిపి గారిని ఆదేశించడం జరిగింది. మరి ఎంక్వైరీ ఆఫీసర్గా మరి ఈడీఎస్సీ కార్పొరేషన్ విజయభార్గవ్ గారిని కలెక్టర్ గారు ఈరోజే ఆర్డర్ చెప్పడం జరిగింది. మరి పూర్తి స్థాయి నివేదిక తెప్పించి మరి దోషులు ఎంతటి వారైనా మరి కఠినంగా శిక్షించబడతారు. మరి అన్న ఉపాధ్యాయుల ప్రమేయం ఉందా, మరి ప్రిన్సిపాల్ ప్రమేయం ఉందా అనే కోణంలో మరి పోలీసులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. మరి ఏసీపీ సదానందం గారు మరి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని దీనిపై పోలీస్ శాఖ తరఫున వారకు రిపోర్ట్ ఇస్తారు. మరి జిల్లా కలెక్టరు నియమించినటువంటి మరి S C S C corporation E D Vijayabhargav గారు కూడా ఒక నివేదిక ఇచ్చిన తర్వాత మరి పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా పరిశీలించవలసిన అవసరం ఉన్నది. అది వచ్చిన తర్వాత కూడా మరి మూడు రిపోర్టు క్లారిటీ చేసుకొని మరి దోషులు ఎవరైనా ఎంతటి వారైనా మరి శిక్షించబడతారు. మరి ఉపాధ్యాయ ప్రమేయం ఉన్నా ప్రిన్సిపల్ ప్రమేయం ఉన్నా వాళ్ళను సస్పెండ్ చేయడం కూడా జరుగుతుంది. మరి ఎట్లా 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 చనిపోయిందనే కోణంలోనే దర్యాప్తు జరుగుతుంది. నేను కూడా చాలామంది పిల్లలు పన్నెండు మంది పిల్లలు ఉన్నారు, వాళ్ళు విచారించిన మరి అక్కడ హరీష్ అని ఒకటి ఉపాధ్యాయుడు మరి మిగతా వాళ్ళని కూడా విచారణ జరిపించినాం. మరి ప్రాథమికంగా అది ఏం ఎట్లా జరిగింది అనేది కూడా ఒక అంచనాకు రాలేకపోతున్నాం కనుక తప్పకుండా దీనిపై సమగ్రమైన దర్యాప్తు చేపించి బాధ్యులపై తగిన చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రాత్రి కూడా మన జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్తో మాట్లాడినాం. తర్వాత సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్తో కూడా మాట్లాడినాం. తప్పకుండా వాళ్ళు కూడా ఏదేమైనా మీరు పోయిరండి, విషయాలు తెలుసుకురండి, తప్పకుండా దర్యాప్తు జరిపించి దోషులు ఎవరైనా ఉంటే ఎట్లా జరిగిందో తెలుసుకొని తప్పకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా వాళ్ళు కూడా తగినటువంటి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా మన వాళ్ళ వివేక్ కుటుంబానికి తప్పకుండా న్యాయం చేస్తాం. దోష చికిత్స వరకు మా ఎస్సీ ఎస్టీ కమిషన్ వారికి అండగా ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఆర్డీఓ గారు కానీ మన ఏసీపీ గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి మా ఈడీఎస్ కార్పొరేషన్ అందరూ కూడా మా యొక్క చారి గారు మా యొక్క మా గురుకులాలకు సంబంధించినటువంటి వారు మన ఆఫీసరు వారు కూడా ఆర్సీఓ గారు తప్పకుండా దీనిపై ప్రత్యేక శ్రద్ధ వహించి మరి దోషులను మరి వాళ్ళు దొరికే విధంగా అందరూ కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము కోరుతాం.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి.